ఎన్నికల ఫలితాలు విడుదల. ఫలానా అభ్యర్థి తన ప్రత్యర్థి చేతిలో ఒక్క ఓటు తేడాతో పరాజయం పాలయ్యారు.
ఊరుకో అన్న, ఊరుకో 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 నాన్న, ఊరుకో. దరిద్రం అడ్డ తిరిగితే ఏం చేయలేం, ఊరుకో.
ఒరే ఆకాష్, మరీ ఒక్కోటితో పోయిందిరా, దారుణంరా.
ఊరుకోండి నాన్న, ఊరుకోండి.
జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఊరుకోండి నాన్న.
ఒరే ఆకాష్ ఓటేసాడు. అసలు మీరు ఓటేసారా? మీరు ఓటు వేయలేదంటారు మీ ముగ్గురు. అమ్మ వర్షి, నువ్వు అసలు ఓటింగ్కి వెళ్ళావా?
అంటే డాడీ, అది ఎండ అని వెళ్ళలేదు.
కొంప ముంచేశావు నువ్వు. అరే ధను, నీకేమైందిరా ఓటింగ్కి వెళ్ళలేదు?
అంత పెద్ద లైన్లో ఎవడు నిలబడతాడు డాడీ?
అరే నీకేమైందిరా ఓటింగ్కి రాలేదు?
అర్జెంట్ పని ఉండే బయటికి వెళ్ళాను అయ్యగారు.
కొంప ముంచేశారా. కనీసం మీ ముగ్గురులో కనీసం 2 ఓట్లు పడినా నేను గెలిచేవాడినిరా.
చూసారా ఓటు విలువ? నా ఒక్క ఓటే కదా ఏమైపోతుందిలే అని తేలిగ్గా తీసి పారేయకండి. ప్రతి ఓటు విలువైనదే. రండి, ప్రతి ఒక్కరం ఓటింగ్లో పాల్గొందాం.